Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అదే. అదే.
ఎంతవరకు పరిగెట్టినా కూడా ఒక నేమ్ కావాలి, ఒక గుడ్ will ఉండాలి అనేది అది ఆలోచిస్తారు.
అవును. అవును. అవును.
అది మీరు అక్కడే కొట్టేశారు.
100% అనిపించింది నాకైతే అక్కడ. అంటే మనకి ఒక ఒక నిజంగా నేను ఏదైతే మనసు పెట్టి రాసాను, ప్రతి ఎపిసోడ్ అలాగే రాశాను. జనాలు ఎంటర్టైన్ అవ్వాలనే రాశాను. సో మనుషులు కాదు, వాళ్ళ మనసుల్లోకి దూరాం మనం.
సూపర్.
సో అది నాకు మర్చిపోలేను.
సూపర్. అండ్ ఫస్ట్ వీడియో మీకు గుర్తే ఉండి ఉంటుంది కదా, ఫిల్మీ మోజ్లో మీరు చేసినటువంటి మోజ్తో చేసిన ఫస్ట్ వీడియో ఏంటి?
అవును.
అది రిలీజ్ అయిన తర్వాత మీ ఇంటెన్షన్స్ ఏంటి?
<chuckles>
మీది కానీ కార్తీక్ గారిది కానీ మీ
ఆ ఫిల్మీమోజీ ఛానల్కి అసలు ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఓన్లీ అక్కడ మీరు పక్కన ఉన్న ఆ హెడ్ లాగా ఒకటి ఉంటుంది. సో ఆడు మూవీ రివ్యూస్ చెప్తాడు అనమాట. సారీ ఆ!
కదా, ఓకే.
<chuckles> మూవీ రివ్యూస్ చెప్తారనమాట. సో అలాగా ఆ వీడియో పెట్టాం. దానికి అసలు వ్యూసే లేవు. మేమే 10 సార్లు చూసుకుంటే దానికి 100 వ్యూస్ వచ్చాయి.
<chuckles> ఆ!
<laughs> ఈ రోజున ఇలా పెట్టంగానే 1000 కామెంట్లు వచ్చేస్తాయి. నాకు అర్థం కాదు, రే స్పామ్ అనుకుంటారు అలా పెట్టకండి.
<laughs> ఆ!
ఆ! సో 1000 వ్యూస్ రావేమో కానీ ముందు first view, first like, first comment అనేసి అని చెప్పని ఎంతమంది వెయిట్ చేస్తారు తెలుసండి.
<chuckles> ఫిల్మీ మోజ్కి. ఎస్. ఎస్.
అసలు నవ్వు వస్తుంటది అది చూస్తే.
మీ సబ్స్క్రైబర్స్కి ఎప్పుడైనా ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం కానీ, వాళ్ళు ఎప్పుడైనా మీతో మాట్లాడడం కానీ, మీరు ఎప్పుడైనా లైవ్ చేయడం కానీ జరిగిందా?
చాలా సార్లు లైవ్ ఇచ్చాం. అలాగే 2 మిలియన్ వచ్చిన తర్వాత వైజాగ్ మంత్రీస్ హోటల్లో చిన్న మీటప్ కూడా ప్లాన్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా బాగా అయింది. కాకపోతే అప్పుడు రిస్ట్రిక్షన్స్తో కోవిడ్ సర్టిఫికేషన్స్ ఉంటే తప్పితే లోపలికి అలౌ చేయొద్దు అన్నంత రిస్ట్రిక్టెడ్గా జరిగిందనమాట.
హ్మ్. ఆ టైం.
కానీ చాలా బాగా అయింది అది.
సూపర్బ్ అండి. నిజంగానే ఫిల్మీ మోజ్కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ వచ్చేసింది కదా!
ఫాలోవర్స్ అనండి, ఫ్యాన్స్ వద్దులేండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు ఎవరికి ఫ్యాన్లు కాదండి, ఫాలోవర్స్ అంతే.
అంతే అంటారా?
మమ్మల్ని ఫాలో అవుతారు.
ఫాలోవర్స్ అంటే ఒక నిజంగా ఒక వ్యక్తి ఒకప్పుడు సీరియల్స్ కోసం, ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. ఎప్పుడు ఈవినింగ్ 7:30 అవుతుందా? లేకపోతే 9:30 అవుతుందా? 8:30 అంటే వాళ్ళకంటూ ఒక ఇష్టం.
అవును. అవును.
అంటే ఈ మోజీస్కి ఫ్యాన్స్ ఉన్నారండి. మీకు కాదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. నాకు కాదు.
మోజీ ఫ్యాన్స్.
నాకంటే నేను ఒప్పుకోనండి.
<laughs>
నా రైటింగ్స్ కొన్నారంటే మళ్ళీ ఒప్పుకుంటాను నేను. నా రైటింగ్ కొన్నారంటే నా
ఏదైనా credits and you especially because main basement మీరు కదా!
ఆ! అవును. అవును.
పిల్లర్ మీరు. ఈ రెండు స్ట్రాంగ్గా ఉంటేనే ఇంతమంది చూస్తున్నారు.
అవును. అవును. అవును.
సో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా క్రెడిట్ మీదే ఫస్ట్ థింగ్. అండ్ ఫ్యాన్స్ మాత్రం మీరు అనొద్దన్నారు కాబట్టి మీ ఫాలోవర్స్ కానీ మోజెస్కి ఫ్యాన్స్.
ఆ! అంతే మధుకు ఉండొచ్చేమో.
సో మధు మోజీ అండ్ మహేష్.
ఆ!
సో, ఇలాంటి మంచి మంచి క్యారెక్టర్స్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా హార్ట్‌లో నాటుకుపోయింది కంప్లీట్‌గా.
అవును. అవును. అవునండి.
సో, ఎక్కువగా చిన్న పిల్లలు మీతో ఏవైనా మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళు అడిగే క్వెషన్స్ కానీ ఎలా ఉంటాయి? ఏం అడుగుతుంటారు ఎక్కువగా?
ఆ! అంటే కొంతమంది అన్నయ్య మధు ఎప్పుడు రిచ్ అవుతాడన్నయ్య? ఇంకా మిడిల్ క్లాస్‌లోనే అలా ఉండిపోతాడా? ఆళ్ళ నాన్న సంపాదించడా?
<laughs> ఆ! మరి ఏంటి సంపాదించడా? వాళ్ళ నాన్న ఎప్పుడు రిచ్ అవుతాడు చెప్పండి?
బేసిక్‌గా ఏంటంటే మిడిల్ క్లాస్ అనేదే ఒక సైకిల్ అండి. ఒక ఊబిలో పడిపోతారు పేరెంట్స్ గూడాను. సో, ఆ పూట గడవడానికే చూస్తారు తప్పితే ఏదో ఆళ్ళకి పెట్టుబడులు ఎక్కడవండి ఎదగడానికైనాను. ఈ రోజుల్లో పెట్టుబడులు లేనిదే ఎవడు ఎదగగలడు?
అవును.
సో, అయితే అయితే అంటే ఏమీ లేనోడికి వాడి తెలివితేటలు పెట్టుబడి, ఉన్నోడికి డబ్బే పెట్టుబడి.
హ్మ్.
సో, అలాగా ఆ తెలివితేటలు పెట్టే టైం కూడా ఉండదు. ఆ సైకిల్‌లో పడిపోతారు తల్లిదండ్రులు.
సో, అందుకని ఇంక రిచ్ చేయనంటారు.
ఆడు ఎదిగాక అవుతాడులెండి నాలాగా.
<laughs> ఓహ్! అంటే రిచ్ అవ్వడానికి ఇంకా టైం ఉందయితే.
హ్మ్. టైముంది.
ఏదో ప్లాన్ ఏసారు గట్టిగానే.
ఏమో చూద్దాం దైవేచ్ఛ.
<laughs> సూపర్. సో, మీరు పెట్టిన తర్వాత చాలా నంబర్ ఆఫ్ చానెల్స్ వచ్చేసాయి యూట్యూబ్‌లో.
ఆ! అవును. అవును. అవును.
మోజీస్ దాంతో.
అవును.
సో, ఎప్పుడైనా అనిపించిందా ఏంటి ఫేమ్ ఇలా రాగానే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న టైంలో మళ్ళీ ఇలా వేరే వాళ్ళు రావడం, మళ్ళీ పెట్టడం డిస్టర్బ్ ఉంటుంది.
ఆ! అంటే కొత్తలో కొత్తలో డిస్టర్బ్ అయ్యానండి. తర్వాత జనాలే వచ్చి చెప్పడం స్టార్ట్ చేశారు. "అన్నయ్య మీది వేరన్నయ్య చాలు. ఇంక మనం పట్టించుకోక్కర్లేదు.
హమ్మయ్య! అనుకున్నారు.
<laughs> నేను వదిలేసానింకా.
ఓకే.
అది.
సో, ఈ పార్ట్ పక్కన పెడితే మీ మ్యారేజ్.
ఆ! హ్మ్.
సో, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ పీరియడ్‌లో 1 ఇయర్ అవుతుందా మ్యారేజ్ అయ్యి మీకు?
ఆ! 1 ½ ఇయర్ అవుతుంది.
1 ½ ఇయర్స్.
ఆ! ఆ! హ్మ్.
సో, 1 ½ ఇయర్‌లో ఐశ్వర్య గారు వచ్చేసారు మీ లైఫ్‌లో.
ఆ!
లవ్ మ్యారేజా?
ఆ!
అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
లవ్ మ్యారేజా?
ఆహా!
అంటే ఎన్ని ఇయర్స్ లవ్ మీ ఇద్దరిది?
మాది దానికి ముందు ఒక 12 ఇయర్స్ లవ్ అండి. అంత షాక్ అయిపోతున్నారు. నేను ఇంటర్‌లో ఉన్నప్పుడండి.
ఐశ్వర్య, Sai Kiran.
హ్మ్.
కదా!
అవునండి.
<chuckles> అంటే అవి కూడా 2 మోజీస్ వచ్చాయి.
<chuckles> తను కామెడీ క్యారెక్టర్ రాస్తది. అది అది మన దగ్గర చేసే రైటరే దుర్గాప్రసాద్ అని.
ఓకే.
ఆ అబ్బాయి నా ఎంగేజ్‌మెంట్‌కి ఇది చేసి ఇచ్చాడన్నమాట.
హ్మ్. సూపర్. 12 years love.
ఆ! 12 ఇయర్స్. తర్వాత ఫైనల్‌గా ఒక 1 ఇయర్ ఇంట్లో ఒప్పించడానికి పట్టింది.
ఈ 1 ½ ఇయర్ కాకుండా.
సో, ఆ తర్వాత చేసుకున్నాం.
ఈ 12 ఇయర్స్ తెలియకుండా ఎలా అండి దాచారు?
ఎవరి పని ఆళ్ళు చేసుకున్నామండి. కొరటాల శివ గారి మీమ్ ఉంటది కదా! ఎవరి పని ఆళ్ళు చేసుకుంటే అన్నీ బానే ఉంటాయి. ప్రపంచం అంతా బానే ఉంటదంటారు కదా!
<chuckles> అలా <laughs>
అలా మా పని మేము చేసుకున్నాం.
అది నేను అక్కడ హైదరాబాద్‌లో, తను ఇక్కడ విజయనగరంలో ఉండేది. Distance relationship.
హ్మ్.
సో, ఒక మాట అనుకున్నాం. నేను ఒక దారిలో ఎదుగుదాం అనుకుంటున్నాను. సో, అంటే తను సరే అంతా అయ్యాక ఇదవుదాం అనుకున్నా. సో, అలా దైవేచ్ఛ.
అంటే ఇంటర్‌లోనా? 10థ్‌లోనా? స్కూలింగ్ టైమ్‌లోనా?
ఇంటర్మీడియేట్ అండి.
ఇంటర్మీడియేట్‌లోనే.
Intermediate first year.
Intermediate first ఇయర్‌లో ప్రపోజల్ ఆఫ్ కోర్స్ మీ సైడ్ నుంచే.
ఆ! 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 అది తను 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 నేనంటాను. నేనేమో తనంటాను.
తనంట. అదెలా?
అది తేలని విషయం అది.
మనకో క్లారిటీ ఉంటది కదా!
అది ఎప్పటికి తేలదది.
ఎప్పటికి తెలీదు. ఓకే. సో, మొత్తానికైతే 2 ఫ్యామిలీస్ ఇప్పుడు యాక్సెప్ట్ చేసింది. అందరూ హ్యాపీ.
అంతా హ్యాపీ అండి.
హ్మ్. వస్తుంటారా తను ఆఫీస్‌కి?
ఆ! వస్తదండి. ఈరోజు కృష్ణాష్టమి కదా! సో, పూజ ఇంట్లో.
కృష్ణుడిని ఇక్కడ పెట్టుకొని అక్కడేం చేస్తున్నారు ఆవిడ?
<chuckles> అబ్బ బాబోయ్! వద్దండి. గట్టిగేసేసారు. <chuckles>
హ్మ్. సూపర్.